రైతు సోదరులందరికీ, అంటే ఈ సమావేశంలో పాల్గొన్నటువంటి పెద్దలు, అదేవిధంగా రైతు సోదరులందరికీ నా నమస్కారం. మన రాష్ట్రాన్ని చూసుకున్నట్లయితే కనుక వ్యవసాయ మండలాల వారీగా చూసుకున్నట్లయితే మనకి ఇప్పుడు బ్లూ కలర్లో కనిపిస్తుంది చూడండి, అదంతా ఉత్తర తెలంగాణ మండలము. మధ్యలో ఆకుపచ్చ రంగులో కనిపించేదంతా కూడా మధ్య తెలంగాణ మండలము. గులాబీ వర్ణం కంటే డార్క్గా ఉంది, ఆ వర్ణంలో ఉన్నదంతా కూడా మనకి ఏంటంటే దక్షిణ తెలంగాణ మండలం. వర్షపాతం చూసుకున్నట్లయితే కనుక సాధారణ వర్షపాతం 919 మిల్లీమీటర్లు, అంటే సంవత్సరాన్ని మొత్తంగాను. కానీ సౌత్ వెస్ట్ మాన్సూన్ అంటే నైరుతి ఋతుపవన కాలంలో మనకి మన రాష్ట్రానికి 738.6 మిల్లీమీటర్ల వర్షపాతం ఉంటుంది. అదే అంటే మాసం వారీగా చూసుకున్నట్లయితే కనుక జూన్లో 129 మిల్లీమీటర్లు, జూలైలో 229 మిల్లీమీటర్లు, ఆగస్టులో కనుక చూసినట్లయితే 217 మిల్లీమీటర్లు, సెప్టెంబర్లో చూసినట్లయితే కనుక 162.8 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు. అంటే సాధారణ వర్షపాతం అనేది మనం గడిచిన 30 సంవత్సరాల యొక్క సగటు తీసుకుని క్యాలిక్యులేట్ చేస్తాం అన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మన మండలాల వారీగా చూసుకున్నట్లయితే కనుక ముందుగా ఉత్తర తెలంగాణ మండలం, దక్షిణ తెలంగాణ మండలం, మధ్య తెలంగాణ మండలం చూసుకున్నట్లయితే కనుక మనకందరికీ తెలుసు, చూస్తేనే తెలిసిపోతుంది. మనకు ఉత్తర తెలంగాణ మండలకి నైరుతి ఋతుపవన కాలంలో దగ్గర దగ్గర 875 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైతే, అదే దక్షిణ తెలంగాణ మండలంలో కేవలం 529.1 మిల్లీమీటర్ల వర్షపాతం మాత్రమే నమోదవుతుంది. అంటే మనకి పైనుంచి కిందకి వచ్చేసరికి మనకి వర్షపాతం తగ్గిపోతూ అవుతుంది. అదేవిధంగా మాసం వారీగా చూసుకుంటే కూడా జూన్ అండ్ సెప్టెంబర్ మాసంలో తక్కువగా ఉండి జూలై ఆగస్టు మాసాల్లో అన్ని మండలాల్లో కూడా ఎక్కువ వర్షపాతం నమోదవడానికి అవకాశం ఉందన్నమాట. మనకి అసలు ఈ వాతావరణంలో ఇంత వర్షపాతం పడుతుందని ఎవరు చెప్తారు? ముందుగా చూసుకున్నట్లయితే కనుక మనకి భారత వాతావరణ విభాగం అంటే IMD అంటారు దీన్ని. భారత వాతావరణ విభాగం న్యూఢిల్లీ వారు ఏంటంటే భారతదేశం మొత్తానికి నైరుతి ఋతుపవనాల ద్వారా కురిసే వర్షపాతానికి అంటే జూన్ నుండి సెప్టెంబర్ మన మాసాన్ని మనం నైరుతి ఋతుపవన కాలం అని చెప్పుకుంటాం అనమాట. సంబంధించిన ముందస్తు సూచనలు రెండు దశల్లో విడుదల చేస్తారు వాళ్ళు. మొదటి దశగా ఏం చేస్తారంటే ఏప్రిల్ నెలలో విడుదల చేస్తారు. అంటే జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఎలా ఉంది మనకి వర్షపాతం అనేది విడుదల చేస్తారు. అదేవిధంగా రెండో దశలో మే నెల చివరి వారంలో జూన్ నుండి సెప్టెంబర్ మాసం వరకు కురిసే వర్షపాత సూచనలు పూర్తి సవరణలతో చేసి విడుదల చేస్తారన్నమాట. అంటే ఎలా అంటే ఫస్ట్ ఏప్రిల్లో చేసినప్పుడు కేవలం భారతదేశానికి ఎలా ఉండబోతుంది, సాధారణంగా ఉంటుందా, సాధారణం కంటే ఎక్కువ ఉంటుందా, సాధారణం కంటే తక్కువ ఉంటుందా అని చెప్తారు. కానీ ఇప్పుడు అంటే యాక్చువల్గా నిన్న సాయంత్రం 7 గంటలకు మళ్ళీ రిలీజ్ చేశారన్నమాట. అంటే అన్ని ఆ సవరణలు చేసి పూర్తి సవరణలు చేసి రాత్రి 7 గంటలకు రిలీజ్ చేశారు ఢిల్లీ నుంచి. దీనిలో ఏం చేస్తారంటే మనకి అంటే మండల అంటే జోన్ల వారీగా అంటే ఎట్లా అంటే ఉత్తర భారతదేశానికి ఎలా ఉంది, దక్షిణ భారతదేశానికి ఎలా ఉంది, మధ్య భారతదేశానికి ఎలా ఉంది, తూర్పు భారతదేశానికి ఎలా ఉంది, వాయు భారతదేశానికి ఇలా అంటే అన్ని జోన్లకి కలిపి మనకి రిలీజ్ చేస్తారు. సపోజ్ మనకు ఒక 100 మిల్లీమీటర్ల వర్షపాతం ఉన్నప్పుడు మనకి 106% అంటే ఏంటంటే ±5 ఉన్నప్పుడు 106 అంటే 106 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం నమోదైతే కనుక దాన్ని సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం అంటాం. అలా కాకుండా మనకి 95 నుంచి 105 మధ్యలో నమోదైతే దాన్ని సాధారణ వర్షపాతం అంటాం. 95 కంటే కనుక తక్కువ నమోదైతే కనుక మనము సాధారణం కంటే తక్కువ వర్షపాతం అని చెప్తామన్నమాట. కాకపోతే ఏంటంటే వీళ్ళు విడుదల చేసినప్పుడు ఏంటంటే మనకి ఏప్రిల్లో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం 106% దీంతో విడుదల చేశారు. అంటే అసలు ఒక మనం సంతోషపడాల్సిన విషయం ఏంటంటే రైతు సోదరులందరూ ఈ దశాబ్ద కాలంలో అంటే గడిచిన 10 సంవత్సరాల్లో భారత వాతావరణ విభాగం వారు ప్రథమంగా అంటే ఈ సంవత్సరమే మనకి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుందని మొదటగా విడుదల చేశారు అనమాట. ఇంతకుముందు 9 సంవత్సరాల్లో కూడా ఎప్పుడూ కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం లేదు. నిన్న సాయంత్రం 7 గంటల విడుదల చేసిన సమాచారం ప్రకారం ఇదే విధంగా అంటే మన భారతదేశం మొత్తం సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం 106% నమోదయ్యే విధంగా ఉంటుంది. అంటే ±4% అనమాట. సో ఇందులో ఏంటంటే మనం ఇప్పుడు నేను ఆ రెడ్ రౌండ్ చుట్టిన రెడ్ మన తెలంగాణ రాష్ట్రం. మన తెలంగాణ రాష్ట్రం కూడా సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. కానీ మిగతా అంటే కొన్ని అంటే మన దక్షిణ భారతదేశము కొన్ని ప్రాంతాలు, మధ్య భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు, అదేవిధంగా ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలు తప్ప మిగతా ప్రాంతాల్లో మళ్ళీ సాధారణ కంటే తక్కువ వర్షపాతం ఉంది. కానీ మనకు మాత్రం సాధారణం కంటే ఎక్కువ ఉంది. మనం ఆ మ్యాప్లో చూసినప్పుడు పైన మనకు 3 గీతలు కనిపిస్తున్నాయి. అంటే ఎల్లో రెడ్తో ఒకటి ఉంది, ఆకుపచ్చతో ఒకటి ఉంది, బ్లూతో ఒకటి ఉంది. అంటే ఆకుపచ్చ అనేది ఏంటంటే ఎటువంటి తేడా ఉండదు. అంటే దాని అది ఎరుపు పసుపు కలిపింది ఏంటంటే సాధారణం కంటే తక్కువ వర్షపాతము. అదే లేత బ్లూ రంగు నుంచి డార్క్ బ్లూ రంగుకి వెళ్ళింది కదా ఆ బార్ అంతా, అది కూడా ఏం ఇండికేట్ చేస్తుంటే మనం సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది. అంటే ఇప్పుడు మనం మన రాష్ట్రాన్ని చూసుకున్నట్లయితే కనుక మనకు కూడా 106%తో సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నైరుతి ఋతుపవన కాలంలో నమోదవుతుంది. నెక్స్ట్ ఏంటంటే జూన్ అంటే వీళ్ళు ఏం చేస్తారంటే 2 సార్లుగా ఇస్తూ ఉంటారు. మొదటి పక్షము, రెండో పక్షము. మొదటి పక్షం ఏంటంటే జూన్ జూలై మాసం కల్పిస్తారు ఒకసారి, ఆగస్టు సెప్టెంబర్ కల్పిస్తారు. ఇప్పుడు ఏం చేశారంటే నిన్న అంటే రెండవ విడత దీర్ఘకాలిక సూచనలు ఇచ్చినప్పుడు జూన్ మాసం కూడా విడుదల చేశారనమాట. ఈ జూన్ మాసం కూడా విడుదల చేసినప్పుడు ఏంటంటే ఓవరాల్గా భారతదేశం చూసుకున్నప్పుడు సాధారణ వర్షపాతం మాత్రమే ఉంది. కానీ మన రాష్ట్రం చూసుకున్నప్పుడు సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం ఉంది. అది ఎంత అంటే ±8, అంటే 8 మిల్లీమీటర్లు. అంటే ఏంటంటే మనకి జూన్ మాసంలో చూసుకున్నట్లయితే మన రాష్ట్రంకి ఎంత ఉంది, 129 మిల్లీమీటర్లు ఉంది. అంటే 129 మిల్లీమీటర్లు 8 కలుపుకుంటే ఎంత అవుతుంది, మీకు 137 మిల్లీమీటర్లు అవుతుంది. అంటే మనకు ఈసారి జూన్ మాసంలో మన రాష్ట్రంలో 137 మిల్లీమీటర్ల కంటే ఎక్కువ వర్షపాతం ఖచ్చితంగా నమోదవుతుంది, సాధారణం కంటే ఎక్కువ నమోదవుతుంది మన రాష్ట్రానికి. అదేవిధంగా ఏం చేస్తారంటే వాళ్ళు ఉష్ణోగ్రతలు కూడా మనకి జూన్ మాసంకి ఎలా ఉంటాయో చెప్పారనమాట. జూన్ మాసంలో ఏంటంటే మన అంటే దక్షిణ భారతదేశంలో కొన్ని ప్రాంతాలు తప్ప మిగతా అన్ని ప్రాంతాల్లో కూడా అంటే గరిష్ట ఉష్ణోగ్రత సాధారణం కంటే ఎక్కువగా ఉంటుంది. కానీ మన రాష్ట్రంలో సాధారణం కంటే తక్కువ ఉంటుంది. అంటే మన రాష్ట్రానికి జూన్ మాసంలో గరిష్ట ఉష్ణోగ్రత ఎంత అంటే 35.8, ఇది సరాసరి ఉష్ణోగ్రత 35.8 డిగ్రీల సెంటీగ్రేడ్. అంటే దీనికంటే తక్కువ ఉష్ణోగ్రత నమోదవుతుంది. అదేవిధంగా మీరు కనిష్ట ఉష్ణోగ్రత చూసుకుంటే ఆల్మోస్ట్ అంటే మనకి ఇక్కడ కూడా ఏంటంటే మన రాష్ట్రంలో ఆదిలాబాద్ దానికి చుట్టుపక్కల కొంచెం ఉన్న ప్రాంతాల్లో మాత్రం సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం ఉంది. మిగతా మొత్తం కూడా మనకి సాధారణం కంటే తక్కువ గరిష్ట ఉష్ణోగ్రత ఉంది. అదేవిధంగా కనిష్ట ఉష్ణోగ్రతలు చూసుకున్నట్లయితే భారతదేశం మొత్తం కనిష్ట ఉష్ణోగ్రతలు సాధారణ కంటే ఎక్కువ నమోదవుతున్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా చూసుకుంటే ఏంటంటే మనకి అంటే ఉత్తర తెలంగాణ మండలంలో అంటే ఆదిలాబాదు, నిర్మల్, నిజామాబాదు ఆ ఏరియాస్లో కూడా ఏంటంటే ఎక్కువ పెరగడానికి అవకాశం ఉంది కనిష్ట ఉష్ణోగ్రత. అదేవిధంగా మనకి సంగారెడ్డి, వికారాబాద్ ఆ ప్రాంతంలో కూడా కొద్దిగా ఎక్కువగా పెరగడానికి అవకాశం ఉంది మిగతా ప్రాంతాలతో పోలిస్తే. కానీ ఓవరాల్గా ఏంటంటే మొత్తం మీద మనకి ఏంటంటే కనిష్ట ఉష్ణోగ్రత కూడా జూన్ మాసంలో మనకున్న సాధారణ కనిష్ట ఉష్ణోగ్రత కంటే కొద్దిగా ఎక్కువగానే నమోదవుతుంది. గరిష్ట ఉష్ణోగ్రత మాత్రం తక్కువగా నమోదవుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ సంవత్సరం ఇచ్చినటువంటి ప్రిడిక్షన్ ప్రకారం అంటే వాళ్ళు చేసిన సూచనల ప్రకారం ఏంటంటే ఎక్కడైతే వర్షాధార పంటలు పండుతాయో ఆ జోన్లో ఏంటంటే సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం నమోదవుతుంది అనేది కూడా మరొక సూచన వాళ్ళు చేశారు. హీట్ వేవ్స్ అంటే వడగాడ్పులు చూస్తున్నట్లయితే కనుక మన రాష్ట్రంలో ఏ విధమైనటువంటి వడగాడ్పుల ప్రభావం లేదు. కొన్ని కొన్ని అంటే ఉత్తర భారతదేశంలో కొన్ని ప్రాంతాల్లో వడగాడ్పుల ప్రభావం ఉంది, కానీ మనకు మాత్రం ఎటువంటి ప్రభావం లేదు. కాబట్టి రైతు సోదరులు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే అంటే మనం పోయిన సంవత్సరం అంతా మాట్లాడుకున్నాం ఏమంటే వర్షాలు లేవు, బెట్ట చాలా ఇబ్బంది పడ్డాం. అంటే మన ఈవెన్ మనకి నాగార్జున సాగర్లో కానీ శ్రీశైలంలో కానీ మనకి 50% కంటే అంటే చాలా తక్కువ నీటి నిల్వలు ఉన్నాయి. ఎందువల్ల ఇది ఎలినినో అంటాం. ఎలినో అంటే ఏంటంటే ఈ అనగానే ఎనిమి అంటే మనకి ఆ సంవత్సరం ఖచ్చితంగా తక్కువ వర్షపాతం వస్తుంది. లానినో దీనికి ఆపోజిట్ అంటే ఏంటి, ఎల్ అంటే ఏంటి, లవ్ అంటే ప్రేమ. ఆ సంవత్సరం ఏంటంటే మనకి ఎక్కువ వర్షపాతం వస్తుంది. ఇక్కడ ఇది ఏంటంటే మనకి ఈ సంవత్సరం ఇప్పుడు పోయిన సంవత్సరం ఎలినోలో ఉన్న పరిస్థితులన్నీ కూడా క్రమంగా తటస్థ స్థితికి చేరుకొని ఇప్పుడు మనకి రెండో పక్షంకి వచ్చేసరికి అంటే లానినోగా మారుతున్నాయి అన్నమాట. ఈ విషయాన్ని ఎవరు ధృవీకరిస్తారంటే మనకు అంతర్జాతీయంగా మనం అంటే సముద్రము మరియు వాతావరణాన్ని అధ్యయనం చేసేటువంటి ఒక సంస్థ ఉంది. ఆ సంస్థ ఉద్దేశం ప్రకారం ఏంటంటే మనకి చూడండి ఫిబ్రవరి ఇక్కడ మీకు ఎర్రవి బార్లు కనిపిస్తున్నాయి, అదేవిధంగా మీకు బ్లూ కలర్వి కనిపిస్తున్నాయి, అదేవిధంగా ఏంటంటే మీకు బూడిద రంగు కూడా అంటే లైట్ కలర్వి కనిపిస్తున్నాయి. మీకు చూసినప్పుడు ఏంటంటే ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్లో కూడా మనకి ఎలినినో ఆల్మోస్ట్ మనకి 100 అంటే 100% మనకి బెట్ట పరిస్థితి అంటే మనకి వర్షం వచ్చే స్థితి లేకుండా ఉందన్నమాట. మే, జూన్, జూలైకి ఏమైందంటే సాధారణ అంటే తటస్థ స్థితికి వెళ్ళిపోయింది. అది చూడండి మనకి అక్కడ ఉన్నటువంటి బారు పొడవగా వెళ్ళిపోయింది అనమాట. అంటే అది మామూలుగా మనకి బూడిద రంగులో ఉన్నది పెద్దగా అయింది, అదేంటంటే తటస్థ స్థితి. తర్వాత మళ్ళీ అక్కడి నుంచి ఏమైందంటే మనకి ఒక 10% నుంచి పెరుగుతా పెరుగుతా వెళ్ళి August, September, June, July, August, September మాసానికి మన దగ్గర దగ్గరగా 80% లానినో వెళ్ళింది. లానినో అనటం వల్ల ఏమవుతుందంటే మనకి ఎక్కువ వర్షపాతాలు రెండో పక్షంలో ఖచ్చితంగా ఎక్కువ వర్షాలు కురవటానికి మన భారతదేశానికి అవకాశం ఉంది. ఇది ఒక ప్రిడిక్షన్ అనమాట. మనకి ఎడం పక్కన ఉంచండి, ఇక్కడ ఇవన్నీ కూడా ఆకుపచ్చ ఉన్నాయన్నీ కూడా తటస్థ స్థితిలో ఉన్నాయి. బ్లూ కలర్ ఇవన్నీ కూడా అంటే అవి ఏంటంటే లానినో. లానినో అంటే ఏంటంటే ఎక్కువ వర్షపాతం పడుతుంది. అంటే ఒక్క నిమిషం మీకు చెప్తాను. ఇక్కడ అసలు మామూలుగా మనం అనుకుంటాం వర్షాలు మనకి ఎక్కడో ప్రపంచంలో ఒక చిన్న ప్రదేశంలో ఉన్నటువంటి సముద్ర భాగం మీద ఉన్నటువంటి ఉష్ణోగ్రతలు మన యొక్క దేశాన్ని యొక్క కురిసే వర్షాన్ని ప్రభావితం చేస్తామంటే మనకు చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. కానీ ఇది సత్యం. ఎందుకంటే ఇది ప్రకృతి పరంగా జరిగేటువంటి ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఒక ప్రక్రియ. సో దీనిలో ఏమవుతుందంటే ఏంటంటే మనకి సౌత్ అమెరికాలో ఉన్నటువంటి పెరు, ఈక్వెడార్ వద్ద ఉన్నటువంటి సముద్ర మట్టం మీద ఉన్న ఉష్ణోగ్రతలు పెరిగినట్లయితే కనుక, అంటే వాటి యొక్క సాధారణ ఉష్ణోగ్రత కంటే 0.5 డిగ్రీస్ తర్వాత పెరుగుకుంటా పాజిటివ్ 0.5, 0.6 ప్లస్లో వెళ్తూ ఉంటే కనుక మనకి వర్షాలు కురవు ఆ సంవత్సరం. మనకి ఆస్ట్రేలియాకి ఇంకా కొన్ని కంట్రీస్ ఉన్నాయి మన పక్క ఆఫ్రికన్ పార్ట్స్ ఆఫ్ the ఆఫ్రికాలో వర్షాలు కురవు. సో అది అనమాట. ఇప్పుడు ఏమైందంటే మొన్న ఫిబ్రవరికి అది ఆల్మోస్ట్ 2 డిగ్రీల సెంటీగ్రేడ్కి వెళ్ళిపోయింది. 2 డిగ్రీల సెంటీగ్రేడ్కి వెళ్ళిన తర్వాత మార్చి నుంచి మళ్ళా క్రమంగా తగ్గుతూ తటస్థితి వచ్చి ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కొంచెం అంటే లానినో అంటే ఏంటంటే అప్పుడు ఏమవుతాయి అంటే అక్కడ ఉన్నటువంటి సముద్ర జలాలు చల్లగా అయిపోతాయి అనమాట. అప్పుడు మనకేంటంటే మనకి వర్షం కురుస్తుంది అనమాట. దీనిలో భాగంగా ఏంటంటే మన ఇండియాలో ఏంటంటే మనం ఐఓడి ఇండియన్ ఓషన్ డైపోల్ అనేది ఒకటి చూస్తాము. ఇది కూడా ఏంటంటే పాజిటివ్ ఉంటే కనుక మనకి ఎక్కువ వర్షాలు కురుస్తాయి. ఇప్పుడు మనకి ఇక్కడ ఆకుపచ్చగా ఉన్నాయి ఏంటంటే ప్రస్తుతానికి తటస్థం చూపిస్తుంది. కానీ రెండో పక్షం వచ్చేసరికి ఇవి కనుక పాజిటివ్గా మారినట్లయితే కనుక మనకి ఇంకా ఎక్కువ వర్షాలు అంటే మన నైరుతి ఋతు కాలంలో కురిసే వర్షాలు ఇంకా ఎక్కువ కురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అంటే వీటి ద్వారా అర్థమైంది ఏంటంటే ఎల్నినో ఉన్నప్పుడు తక్కువ వర్షపాతం ఉంటుంది, లానినో ఉన్నప్పుడు ఎక్కువ వర్షపాతం ఉంటుంది. కానీ ప్రస్తుతం మనం తటస్థ స్థితి నుంచి క్రమంగా లానినో వైపుకి ప్రయాణిస్తూ ఉన్నాం కాబట్టి మనం ఆగస్టు సెప్టెంబర్ మాసంలోకి లానినో బాగా ఫుల్గా అంటే 80%కి వెళ్ళిపోయి మనకి ఎక్కువ వర్షాలు కురవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ఏంటంటే మనకు ఆల్రెడీ తెలుసు, నేను చెప్పాను. ఇప్పుడు మనకేంటంటే ఖచ్చితంగా మన రాష్ట్రానికి దక్షిణ భాగానికి సాధారణం కంటే ఎక్కువ వర్షపాతం ఉంది కాబట్టి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, కొన్ని చిన్న జాగ్రత్తలు చెప్తాను మీకు. ఎందుకంటే ఎక్కువ వర్షపాతం ఉంది కాబట్టి ఏంటంటే మనకి తెలుసు 100% అంటే మన ఏరియా విత్తుకున్న ఏరియాని తీసుకున్నట్లయితే 50% ఏరియాలో మనకి వరి ఉంది, 40% ఏరియాలో ప్రత్తి వేస్తున్నారు రైతులు, ఒక 5% ఏరియాలో సోయా చిక్కుడు, మొక్కజొన్న, రెడ్ గ్రామ్ అంటే కంది, పెసర, మినుము వేస్తున్నాం. మిగతా 5% అదర్ పంటలు అంటే అదర ప్రత్యామ్నాయ పంటలను వేసుకుంటున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి ప్రతి మెయిన్ వర్షాధార పంట. ఈ వర్షాధార పంటను వేసినప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఫస్ట్ ఏంటంటే విత్తన నియమాన్ని పాటించడం. ఇదేంటంటే వర్షం అంటే మన రాష్ట్రంలో ఒక నైరుతి ఋతుపవనాలు ఎంటర్ అయిన మన న్యూస్ ద్వారా తెలిసిన తర్వాత 1-2 రోజుల్లో మన రాష్ట్రం అంతా వ్యాప్తి చెందుతాయి. వ్యాప్తి చెందిన తర్వాత తేలికపాటి నేలలో అయితే కనుక 50 నుంచి 60 మిల్లీమీటర్ల వర్షపాతము, అదే బరువైన నేలలో అయితే కనుక 60 నుంచి 75 మిల్లీమీటర్ల వర్షపాతం కురిసిన తర్వాత మాత్రమే, అంటే మీకు రైతులు మీ పరిభాషలో చెప్పాలంటే ఒక అడుగు మందం భూమి తడిస్తే అప్పుడు మీరు విత్తుకోండి వర్షాధార పంటల్ని. అలా కాకుండా విత్తుకున్నట్లయితే కనుక మీకు తేమ సరిపోక గింజ సగం మొలకెత్తి మీకు జర్మినేషన్ ఫెయిల్ అయ్యి మళ్ళీ ఇంత ఖరీదైన అంటే ఈ విత్తనాలు చాలా ప్రీషియస్. ఇప్పుడు కాటన్ ఎక్కువ ఏరియాలో వేస్తాం కాబట్టి మరలా మీకు అటువంటి విత్తనాలు దొరకడం కష్టమవుతుంది. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా చూసి ఈ నియమాన్ని ఖచ్చితంగా పాటించండి మీరు.
మామూలుగా ఏంటంటే వర్షాధారంగా ఎక్కువ వేస్తాం కాబట్టి మనకి ఒకటి ఏంటంటే నేల రకాన్ని బట్టి స్వభావాన్ని బట్టి వేసుకోవడం. ఒకటి ఏంటంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. మనకి పత్తి ఏంటంటే ఇండిటర్మినేట్ క్రాప్ అంటారు. అంటే అది ఏంటంటే పూత వస్తూనే ఉంటుంది, కాత వస్తూనే ఉంటుంది, ఒక 45 రోజులు 50 రోజులు. దానివల్ల ఏంటంటే ఒకసారి మనకి బెట్టు వచ్చినా కూడా మనకి పంట మళ్ళీ వస్తూనే ఉంటుంది. కానీ మొక్కజొన్న తీసుకున్నారనుకోండి మీరు, ఒకసారే పువ్వు వస్తుంది, ఒకే కంకి వస్తుంది. సాధారణంగా రైతులు మొక్కజొన్న వేసుకునేటప్పుడు నీటి వసతి కింద వేసుకుంటారు. కొంతమంది నీటి వసతి లేకపోయినా వర్షాధారంగా వేసుకుంటారు. అటువంటి రైతులు ఖచ్చితంగా నల్ల భూముల్లో మాత్రమే వేసుకోండి. ఎందుకంటే ఈ మొక్క పంట ఎక్కువ తేమని ముందుగా తట్టుకోలేదు, అదేవిధంగా బెట్టను కూడా పూత సమయంలో తట్టుకోలేదు. ఎందుకంటే దీనిలో దిగుబడులు చాలా తగ్గిపోతాయి. అందుకని ఏం చేస్తారంటే మీరు మామూలుగా బోదలు కాలువలలో దున్నుకోవటం, ఎత్తుమడల్లో దున్నుకోవటం. ఈ బోదలు కాలువలు దున్నుకోవటం వల్ల అంటే రెండు రకాల అడ్వాంటేజెస్ ఉన్నాయి. మనకి వర్షం ఒకవేళ ఎక్కడన్నా తక్కువ ఉంది, ఈ కాలువల్లో ఉన్నటువంటి తేమ పంటను కొంతకాలం సపోర్ట్ చేస్తుంది, అంటే దాని యొక్క గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఒకవేళ మనకి ఎక్కువ వర్షం పడింది, పంట పాడైపోద్ది అంటే మన కాలువల్లో ఉన్న నీరు మనం ఇంకో కాలువ ద్వారా బయటకు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా బోదలు కాలువల మీద మాత్రం పంటలను వేసుకోండి వర్షాధారంగా వేసుకున్నప్పుడు. ఇంకొకటి ఏంటంటే ఎత్తుమడలు కాలువలు. ఇదేంటంటే ఎస్పెషల్లీ సోయా చిక్కుడు, గ్రౌండ్ నట్. ఇక్కడ ఏంటంటే సోయా చిక్కుడు గ్రౌండ్ నట్ కనుక ఎత్తుమడులు అంటే ఒక 90 సెంటీమీటర్ల ఎత్తుమడి, తర్వాత ఒక 30 సెంటీమీటర్ల కాలువ తీసుకున్నట్లయితే ఎత్తుమడుల మీద ఒక 3-4 వరుసలు మీ యొక్క అనుకూలతను బట్టి వేసుకుంటే ఏమవుతుందంటే బెట్టని తట్టుకుంటుంది. అదేవిధంగా ఎక్కువ నీళ్ళు ఉన్నప్పుడు కూడా ఈ కాలువ నుంచి నీళ్ళు తీసేయచ్చు. ఇంకొకటి ఏంటంటే వాలు అడ్డంగా దున్నుకోవటం. వాలుకి ఎలా అంటే వాలు ఎటువైపు ఉంది అటు దున్నుకుంటేనంటే నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయి, మనం మట్టి కొట్టుకుపోతుంది, దాంట్లో ఉన్న పోషకాలు కూడా కొట్టుకొని పోతాయి. కాబట్టి వాలుకు అడ్డంగా దున్నుకుంటే మీకు ఇది ఒకటి ఉపయోగపడుతుంది. ఇంకొకటి ఏంటంటే గొడ్డు చాలు వేయడం. జనరల్గా సాధారణంగా తెలిసిన రైతులు ఎవరైనా వీటిని పాటిస్తారు. ఒకవేళ మీరు పాటించలేకపోయారు, అప్పుడు చివరి అంతర్కృషి చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు ఒక గొడ్డు చాలు వేసుకోండి. గొడ్డు చాలు అంటే అంతర్కృషి అయిపోయిన తర్వాత మొక్కు నాగలు అంటే దానికి బాగా ఇట్లా షార్ప్గా లేకుండా ఉన్న మొక్కు నాగలు తీసుకొని ఒక 2 మీటర్ల దూరంలో మధ్యలో 2 వరుసల మధ్యలో కనుక చాలు వేసుకుంటూ వెళ్తే ఏమైందంటే అది తేమను నిలుపుకుంటుంది. తర్వాత పడ్డ వర్షాన్ని నిలుపుకొని మొక్కకి చివరి దశలో బెట్టకు గురి కాకుండా ఆ మొక్కను కాపాడటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అది పాటించండి. సో ఈ రకంగా కనుక మనం చేసుకున్నట్లయితే కనుక మీకు పంటలో ఎక్కువ వర్షం వచ్చినా నీళ్ళు తీసేయచ్చు, తక్కువ వర్షం వచ్చినా కూడా మన పంటను కాపాడుకోవచ్చు. ఇవి ఖచ్చితంగా మీరు పాటించండి. నెక్స్ట్ ఏంటంటే ఫామ్ పాండ్ అంటే ఇది నీటి కుంట. ఎక్కడంటే మనకి ఇప్పుడు ఏమైపోయిందంటే వాతావరణంలో వస్తున్న మార్పుల వల్ల ఒకప్పుడు ఏంటంటే అప్పుడప్పుడు సరిపడా వర్షం పడేది. ఇప్పుడు ఏమైపోయింది, మనకు ఒక నెలలో పడే వర్షం ఒక్క రోజులో గంటలో పడుతుంది. దానివల్ల ఏమవుతుంది, నీరంతా కొట్టుకుని వెళ్ళిపోతుంది, మన పొలంలో ఏముండదు. అందుకని మీకు ఎక్కడైతే అది ఎక్స్పీరియన్స్ చేస్తారో అంటే మీకు ఆల్రెడీ కొంచెం అనిపిస్తుంది, అరే ఈ నీళ్ళని వెళ్ళిపోతున్నాయి కదా, ఇవి ఉంటే నాకు ఏమైనా ఉపయోగపడేది అనిపించినప్పుడు మీరు ఏం చేస్తారంటే మీకు భూమికి 2.5 ఎకరాలకు ఒక ఫామ్ పాండ్ ఓపెన్ చేసుకొని దాంట్లో ఈ నీళ్ళు ఎప్పుడైతే వర్షం ఎక్కువ పడుతుందో అప్పుడు కలెక్ట్ చేసుకొని ఎప్పుడైతే మీకు బెట్ట వస్తుందో ఈ నీటిని వాటిని ఒక జీవతడి లాగా ఇచ్చుకొని మీరు తయారు చేసుకోండి. ఇంకోటి ఏంటంటే వర్షాధారం చేసినప్పుడు రైతులందరూ కూడా మీరు ఎరువులు వర్షం పడిన తర్వాత మాత్రమే వేసుకోండి. దానివల్ల ఏంటంటే మొక్క ఎక్కువగా ఉపయోగించుకుంటుంది, ముందు వేసుకున్నట్లయితే ఉపయోగించుకోండి. ఇంకోటి ఏంటంటే మేము మా మా యొక్క విభాగం నుంచి మేము ఏం చేస్తున్నామంటే మీ రైతు సోదరులందరికీ ప్రతి మంగళవారము, శుక్రవారము మేము వాతావరణ విభాగం హైదరాబాద్ వారి నుంచి నెక్స్ట్ 5 రోజులు అంటే రాబో 5 రోజుల్లో వాతావరణం ఎలా ఉంటుంది, వర్షాలు పడతాయా, ఎండలు ఉంటాయా, లేకపోతే చలి ఉంటుందా, ఏముంటుంది అనేది వాళ్ళు మాకు ఇస్తారు. దాన్ని బట్టి మేము ఏం చేస్తామంటే అదంతా తీసుకొని దానివల్ల ఏమి ఇబ్బంది వస్తుందనేది తయారు చేసి మేము బులెటిన్ రూపంలో అంటే ఒక చిన్న బులెటిన్ రూపంలో తెలుగు, ఇంగ్లీష్ తయారు చేసి వివిధ మాధ్యమాల ద్వారా మేము అందరికీ పంపించడం జరుగుతుంది. డిపార్ట్మెంట్ ఆఫీసర్స్కి అందరికీ వాట్సాప్ గ్రూప్స్ కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు రైతు సోదరులు ఏంటంటే మీకు ఎవరికైనా అవగాహన లేకపోతే మీరు మీ దగ్గర ఉన్నటువంటి డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగి మీకు ప్రతి మంగళవారం, శుక్రవారం వస్తుంది కాబట్టి దాన్ని తీసుకొని మేము అందులో ఏంటంటే ఖచ్చితంగా మేము ఏమవుతుంది నెక్స్ట్ రాబోయే 5 రోజుల్లో ఒకవేళ వర్షం వచ్చే సూచనలు ఉన్నాయనుకోండి, మీరు నీళ్ళు పెట్టుకునే అవసరం ఉండదు, మందు కొట్టుకోవడం ఆపేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి చాలా వరకు మనని రైతుకు ఖర్చును ఆదా చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు రైతు సోదరులు ఖచ్చితంగా అంటే మంగళవారము, శుక్రవారం వచ్చేటువంటి వ్యవసాయ మా యొక్క విభాగం ఏసీఆర్సీ విభాగం నుంచి వచ్చేటువంటి బులెటిన్ని ఖచ్చితంగా చూసి మీరు ఫాలో అవ్వండి. మీకు ఏమైనా డౌట్లు ఉంటే కూడా మమ్మల్ని కాల్ చేయొచ్చు.